ఇలను మనుష్యజాలమున నెక్కువ తక్కువలున్నవన్నచోన్ కులముల శ్రేష్టమెవ్వరిది కొంచెముగానగరాదు వారు నిర్మలిన శరీరులో గుమగుమాయను కుక్షిని గంధమున్నదా? తెలిసిన నిండు భక్తులే సుధీరులు ధర్మపురి నృకేసరీ. ఆ ఆ ఆ. భావం: ఓ ధర్మపురి నృకేసరి, ఈ భూమిపై మానవులలో ఎక్కువ తక్కువ అనేవి కులాన్ని బట్టి ఉన్నాయా? అలా అయితే ఏ కులం శ్రేష్టమైనది? నాకు కొంచెమైనా తెలవడం లేదు. వారు చెప్పే గొప్ప కులం వారు నిర్మల శరీరం కలవారా ఏమి? వారి కడుపులో గుమగుమలాడే గంధమేమైనా ఉన్నదా? ఈ విషయం సరిగ్గా తెలిసిన వ్యక్తులే ధీరపురుషులు అంటూ కులం కారణంగా కొందరిని హీనంగా చూడడాన్ని, కులాన్ని బట్టి అవహేళన చేసే వారిని నిరసిస్తాడు శేషప్ప.